Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు భీమారం గ్రామంలో ఎడ్ల పందాలు అయితే నిర్వహించడం జరిగింది. సో ఎడ్లయితే మంచిగానే వచ్చినాయి. బేతపడ వచ్చేసి పదిహేను వందల మీటర్లు దారి చూపిస్తున్నారు. ఇది ఎండ్ గేము పదిహేను వందల మీటర్లకి.
ఎలా
మూడు ప్రైజులు అయితే ఉంటాయి, ఫస్ట్, సెకండ్, థర్డ్.
ఏం కాదు,
ఎవరైతే తక్కువ టైంలో వస్తారో దాన్ని బట్టి ప్రైజ్ అయితే డిసైడ్ చేస్తారు ఫ్రెండ్స్. సో ఇదిగో బేత అయితే చూపిస్తున్నారు. అందరూ మంచి హుషారు మీద అయితే వచ్చిళ్ళు. ఇక ఉండేది మూడు ప్రైజులు కాబట్టి ఎప్పుడు ఎవరికి వెళ్తారో మనకు కూడా ఐడియా లేదు ఫ్రెండ్స్. చూడాలి లాస్ట్ వరకు, వీడియో ఎండ్ వరకు చూడండి. ప్రైజ్ కొట్టిన ఎడ్లను కూడా చూపిస్తా, తప్పకుండా చూడండి ఎండ్ వరకు. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేటోళ్ళు తప్పకుండా లైక్ కూడా చేయండి, షేర్ చేయండి. అండ్ గంట సింబల్ ఆన్లో అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా నేను తీసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకైతే వస్తుంది ఫ్రెండ్స్. ఎడ్లను బేత మీదకి అయితే తీసుకొస్తాను. ఇక్కడ నుంచి అయితే ఇడుస్తారు. లాస్ట్ గీత వరకు ఎవరైతే ముందుకు వెళ్తారో దాన్ని బట్టి ప్రైజ్ అయితే డిసైడ్ చేస్తారు.
పగ్గంకి కింది నుంచి వెళ్ళినా కాదే. ఉండండి ఉండండి, దగ్గర పగ్గాలు దగ్గర పట్టుకోండి.
అన్న టైమింగ్ మాత్రం కరెక్ట్ చూసుకో.
ఏ లొల్లి, ఓ లొల్లి, మీ లొల్లేనా మా లొల్లి ఏమైనా ఉన్నదా? మీ లొల్లి వచ్చేది కాదు, పీక కాదు లొల్లి.
మామూలు అయితే కట్టేసిందిగా.
ఎక్కడ ఎలా చూసినవే? నేను ఇది వంగ చూసుకో.
ఒకటి రెండు
పొట్టిది పొట్టిది రా బాబు.
అసలు బాధలు కదా టైం సాజీ. అరే టైం సాజీ थांबो रे थांबो भांदलो असल देख लो टाइम సాజీ.
అరే ఇటు పెట్టది ఇక్కడ. అరే అరే ఆగురా.
కాటా కాటా
నువ్వు ఇటు ఇటానే ఇటుండు.
ఏ చూడు నాగల్ చూడు తమ్ముడు, నాగల్ చూడు, నాగల్ చూసుకోరు.
అక్కడ ఎవరైనా ఉండాలి కదా. ఉన్నారు ఉన్నారు.
ఒకటి రెండు.
అరే నికలిగే నికలిగే. ఏదో తొమ్మిది కత్త. హలో హలో.
ఏ టైం అయినా ఏ టైం అయినా కరెక్ట్ ఉండాలి, అంతేనా కదా? ఆ పానం పోనీ అక్కడ.
ఓ రావణ, టైం అవుతుంది మరి. ఎందుకు వస్తాను? ఏ దాని మందిర కాదు, నువ్వు ఉన్నదంతా తీరు.
ఇప్పుడు అమ్మాయి మరి.
టైం లేదు, తొందర రాని రా సాయి. టైం లేదు, టైం లేదు, చూసుకో. ఆగు ఆగు రాగు రాగు ఆగు రే, అయిపోయింది. రెడీలుండే. One two
అది కాదు.
చాయ్ ముంగడ పోయింది.
రాగా గట్టెత్తే.
నమ్మద్దు ఎందుకైనా మంచి పట్టు.
ఏ గట్టవాడు అవు గదే అన్న అమ్మద్దు కానీ
ఎలా వెనుక పడ్డది ఇక్కడికి అంటే గంగా ఈ పడ్డ గంగా
రాణి సాయి, ముప్పై సెకండ్లే ఉన్నది.
ముప్పై ఏమన్నా వాడి ఎవరికి ఈయన వాళ్ళే.
ఇంకా కూడా చేరలేదా? చేరిందట చూడే ఒకసారి.
అరే నా ఇంట్లో మంచిగా వస్తలేదు.
ఆగా, ఏం కాదు ఏం కదా.
ఏ టైం దగ్గరికి వచ్చింది, ఆగు. చూడు తమ్ముడు, నువ్వు ఇటు చూడు. ఒకటి రెండు మూడు.
అర్రే
ఓ సుధాకరు గిరిదూడు టైంకే చూడు.
గడుదు టైం చెప్పు.
అన్న చూడే
అక్కడ దొరికితే ఏమని
ఏమైనా తువ్వలుంటే అంది మనం.
అది ఏం కాదు అండి. ఫోన్ చేసి తొవ్వలి ఇవ్వాలి.
ఎవ్వరు నన్ను ఒక్కరిని అడుక్కోపో తొవ్వల.
ఒకటి రెండు మూడు.
ఫ్రెండ్స్ ఇవి అయితే ఫస్ట్ ప్రైజ్ కొట్టినాయి బురుగుపల్లి ఎడ్లు.